తడి, పొడి చెత్త సేకరణ, ఘన వ్యర్థాల నిర్వహణపై సెంటర్ ఫర్ సైన్స్ అండ్ ఎన్విరాన్మెంట్ విభాగం ఢిల్లీకి చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ కలిసి నిర్వహించిన సర్వేలో మహబూబ్నగర్ పురపాలక సంఘం ఆదర్శంగా నిలిచినట్లు తేలింది. ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో మహబూబ్నగర్ పురపాలకకు అవార్డు ప్రకటించారు. పట్టణంలో రోజు ఇళ్ల నుంచి స్వచ్ఛ ఆటోల కార్మికులు వేర్వేరు డబ్బాల్లో తడి, పొడి చెత్తను సేకరిస్తున్నారని, ఇందుకు ఇళ్ల యజమానులు సహకరించేలా అవగాహన కల్పించడంలో పురపాలక సంఘం పారిశుద్ధ విభాగపు శానిటరీ ఇన్స్పెక్టర్లు విజయవంతమయ్యారని సర్వేలో గుర్తించారు. ఈ సందర్భంగా Municipal Chairman Anand Kumar Goud మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డుల్లో పాలమూరు మున్సిపాలిటీకి స్థానం దక్కడం సంతోషంగా ఉందన్నారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న సిబ్బంది సహకారంతోనే ఈ విజయం సాధ్యమైందని వెల్లడించారు. మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో పాలమూరు మున్సిపాలిటీ 100% మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని అన్నారు.
పట్టణంలో చెత్త సేకరణ ప్రాసెసింగ్ను 100% పరిపూర్ణంగా నిర్వహించడం వల్ల మన మహబూబ్నగర్ పట్టణానికి నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషకరం. చేంజ్ మేకర్ కాన్క్లేవ్ సంస్థ విభాగంలో సెంటర్ ఫర్ సైన్స్ అండ్ environment సంస్థ వారు ఈ అవార్డును ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. దేశంలోనే అన్ని నగరాల్లో పాలమూరు పట్టణానికి ఈ అవార్డు రావడం మున్సిపల్ చైర్మన్గా నేను చాలా గర్విస్తున్నాను. అండర్ డ్రైన్ వ్యవస్థను కూడా పట్టణంలో శ్రీకారం చుట్టబోతుంది. ఈ చెత్త సేకరణ అనేది రోజువారీగా 49 వార్డులలో ఇంటింటికి వెళ్ళి చెత్తను సేకరించి ఇక్కడ కూడా చెత్త.